ప్రార్థన. పరిశుద్ధుడు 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 అయిన తండ్రి, స్తుతి వందనములు స్తోత్రములు. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన శ్రేష్టమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. ఇదిగో దేవా, ఎవరైతే ప్రభువా నాకు ఈ కొదువు ఉందని నీ సన్నిధానములో ప్రార్థన చేయుచున్నారో దేవా, మీరు వారికి ఇచ్చిన గొప్ప వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. నిన్ను ఆశ్రయించు వారికి దేవా ఏ మేలు కొదువై ఉండదని నీ వాక్యము సెలవిచ్చుచున్నది. కృప వెంబడి కృపను మీరు వారికి అనుగ్రహిస్తున్నారు తండ్రి. యెహోవా ఆశీర్వాదము ఎన్నటెన్నటికీ ఆశీర్వాదమై ఉన్నది ప్రభువా. సింహపు పిల్లలు లేమిగొనిన ఆకలి గొనినను యెహోవాను ఎవరైతే ఆశ్రయిస్తారో వారికి ఏ మేలు కొదువై ఉండదని ఈ దినమున మీరిచ్చిన గొప్ప వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. ఎంతో ఆశతో అనుదినము ప్రభువా మీ వాక్యము కొరకు కనిపెట్టుచు నా దేవుడు నాతో ఈ దినాన్న ఏం మాట్లాడతారని ఎంతో ఆశతో ఉన్న బిడ్డలు ఉన్నారు, ఎంతో తృష్ణ కలిగిన బిడ్డలు ఉన్నారు. ప్రభువా నాకు ఈ కొదువు ఉంది తండ్రి అని సన్నిధిలో ప్రార్థిస్తున్న వారు ఉన్నారు తండ్రి. దేవా, ఈ దినముతో వారి యొక్క ప్రతి అవసరత, వారికి ఉన్న ప్రతి ఒక్క అక్కరతను మీరు తీరుస్తున్నందుకు మీకు వందనాలు. ఆ బిడ్డలను మీరు సంతృప్తి పరుస్తున్నందుకు వందనాలు. ఎనలేని సంతోషం, సమాధానం, శాంతిని మీరు వారికి ఇస్తున్నందుకు వందనాలు. దయతో బిడ్డలను దర్శించమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.